నేను 1 లక్ష రూపాయలు నేను విరాళంగా ఇస్తాను.
శుభం. సురేందర్ రెడ్డి గారు అక్కడ వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంటి అడుగు జాగానే కట్టింది ఇల్లు శివాలయం. ఆ ఊర్లో గొర్రెల వేళ్ళ.
కట్టి
శుభమస్తు, దీర్ఘాయుష్మస్తు, అఖండిత లక్ష్మీ సదా.
మీతోటి జరుగుతుంది కాబట్టి
మీరందరూ ఉంటేనే నాతో మీద 16 రూపాయలు అది మరి.
16 ఇచ్చిన రూపాయి బిల్ల.
ఆవు ఏమో లేక అయ్యాలి అది లేకపోతే అది మట్టిగా ఆవు ఏమో లేక తీరు ఉన్నాయి.
16 కావాలనా? ఉండి పెట్టిన సురేందర్ నారాయణ
16 లేకపోతే అరవై ఏ ఒక్క రూపాయి అయినా మంచిదే.
20 రూపాయల నోటు ఇయ్యి.
అయ్యగారు కట్టిన అమ్మ స్వామివారు కట్టినట్టు మీద 16 ఉంటే తోక ఆవు ఏమో లేక.
1,00,001.
పర్వాలేదు పర్వాలేదు, ఎంతైనా పర్వాలేదు, ఎంతన్నా పర్వాలేదు, మీరు ఎంతన్నా పర్వాలేదు.
20 రూపాయల నోటు.
బస్.
అయ్యగారు మా అయ్యగారు ఎన్ని అయితే పోతున్నారు.
శుభమస్తు, దీర్ఘాయుష్మస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, శుభం భూయాత్.
మరి మీకు ఇవాళ
రిసిప్ట్ రాసుకొని పెట్టుకో, బుక్కున్నాయా సార్? చెప్పండి.
ఒక ఇంట బిడ్డ పెళ్ళైతేనే మనం ఎంతో బాధపడవలసి వస్తుంది, ఎంతో చేయవలసి వస్తుంది. కానీ మీరు ఈ ఒక బృహత్ కార్యాన్ని మేము మీ భుజాల మీద పెడుతున్నాం కాబట్టి మీరేమి దీనిలో
నేను మొయ్యా, వీళ్ళందరితో మోయిస్తా మొత్తం, అందరు మెంబడి పట్టుకుంటేనే
ఆరోగ్య అది చేతనైనటువంటి వాళ్ళందరితోటి మోహించి చివరికి మీకు అల్లసాని పెద్దన గారికి గండ పెళ్ళేరని తిరిగా మీకు కూడా తప్పకుండా ఈ కష్టానికి తగినటువంటి చేస్తాం.
భగవంతుడే. అయ్యా అయ్యా, పర్లేదు పర్లేదు, శుభం, సంతోషం సంతోషం.
అన్నటువంటి వాని దగ్గరికి పోయి గద పట్టుకొని పాదాలు పట్టుకొని ఒక 25,000 రూపాయలు ఒక పిల్లర్కు, ఒక మెట్టుకు, అంటే ఇలాంటి వాళ్ళకు అక్కడ సామేశ్వరరెడ్డి అని చెప్పి ఉంటాడు. అప్పటి కోటేశ్వరుడు జయశ్రీ మిల్లు ఆయన ఎవరికి ఆయన అసలుకి అమ్మవారి విగ్రహం పెట్టాం ఇస్తారు భగవంతు. మనం దయచేసి వాళ్ళు ఒక పెద్దలను అడిగాను, నా మిత్రుడిని ఓ 2 లారీల అల్ట్రాటెక్ సిమెంట్ ఇస్తా అన్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ చూస్తా అన్నారు. ఇంకా చాలామందిని వస్తు రూపేనా మీరు ఏ వస్తువు అడిగితే ఆ వస్తువు నేను పెద్దలను డాక్టర్ రాజన లాంటి వాళ్ళతో పెద్ద పెద్దలను కలిసి వస్తు రూపాన్ని అడుగుతాను. కానీ ఒక 116 రూపాయలు ఇవ్వాలని చెప్పి అడిగేంత ధైర్యం అయితే నాకు లేదు. పెద్ద మనసుతో మీరు పెద్దలు అర్థం చేసుకోవాలి. నేను ఈ గ్రామంలో పుట్టి పెరిగి భగవంతుడి నీడలో నేను మాట్లాడే అవకాశం వచ్చిన నేను 1,10,116 రూపాయలు భగవంతునికి నేను మీరు ఏ వస్తువు తీసుకున్నా నేను అక్కడ
లింగాలు కూడా కొనియడం జరిగింది అయ్యగారితో.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ గ్రానైట్ అవసరం పడుతుంది, అది కూడా వేయించవలసి వస్తుంది. అది నేను వేపిస్తాను. నేను 1,20,016 నేను ఇస్తా. 2 లక్షల నుంచి వెళ్ళి 5 లక్షల దాకా డొనేషన్స్ వసూలు చేసి మీకు ఇస్తాను.
ఆ గ్రానైట్ కూడా కొద్దిగా జారింది, జారేది ఉంటే జారకుండా.
ఆ? ఇక మీకు ఎందుకు ఇక అదంతా?
శుభం భూయాత్, శుభం శుభాశిస్సులు, శుభం భూయాత్.
జారుతాయి మళ్ళీ ఏమంటే మొన్న అదే అన్న.
శివం భూయాత్ క్లాస్మేటే రాజా.
అంటే గ్రానైట్ అంటే ఇప్పుడు మీరు చేసేదంటే అది మామూలు చిన్న విషయం కాదు.
ఇప్పుడు
దాదాపు గ్రానైట్కే దాదాపు 2-3 లక్షలు అవుతాయి.
3 లక్షల దాకా అవుతుంది.
కానీ ఎంతైతే ఆయన మొత్తం ఇస్తా అంటాడు. ప్రవీణ్ దీనికి ఎంత అయితే పడుతుందో అంత గ్రానైట్ ఇస్తా అన్నాడు, అయిపోయింది బస్
ఇస్తానే ఇస్తాను మంచి.
మాకు
అంతే.
మంచి పని చేస్తారంటాను కదా.
భూలక్ష్మి మహాలక్ష్మి దాదాపు 2 లక్షల చిల్లర గ్రానైట్ ఇచ్చిండు గారు.
ఆయన చేతిలో గ్రానైట్ కంపెనీలు 2-3 ఉన్నాయి, ఎంత తెచ్చుకున్నాం మనకేం బాధ.
ఇక అదంతా కాదు కానీ
అట్టుగానే మా ఆయన ఫోన్ చేసిండు.
అదేదో గ్రానైట్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు ఆయన, అది ఏదైనా కానీ మొత్తం ఇస్తాడు, అయిపోయింది. మనకు లక్షలతో సంబంధం, ఆయన పెట్టియాలి, ఇక్కడ వేయించాలి, ఆ పని.
అంటే మనం లక్షకే చూసుకుంటాను, అంటే చందా ఇచ్చే లక్షకే చూసుకుంటాను కానీ గ్రానైట్ అదే
అది ఇది నెట్టిచ్చేది, ఇది ఆయన పర్సనల్గా నెట్టిచ్చేది. అది కాక 2 నుంచి 5 లక్షల వరకు డొనేషన్స్ కనెక్ట్ చేసి ఇప్పిస్తాడు.
ఓకే బాగుంది.
అది కాక గ్రానైట్ ఇస్తాడు, అది రాసుకో మొత్తం. శుభం భూయాత్, శుభాశిస్సులు.
నమస్తే బాబానా.
అరే ఎక్కడ దొరికినాము నువ్వు?
ఇక్కడ మిస్టేక్ ఇస్తా.
ఎందుకు కొడతానమ్మా అంటే
మన
అంత నవ్వులు టాలెంట్ తీరా. Right, okay general.
ఇట్లా.
ఉన్నది ఉన్నది భస్మం ఉన్నది.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సాయి అంత మంచిగా శివాలయం అక్కడ ముగ్గులు వస్తాను చెల్పూర్లో. మరి చెప్పే ఆ ఇంటి దగ్గర చింపి అక్కడ కొబ్బరికాయ దాన్ని చింపి కొబ్బరికాయ తెస్తే బయట పడే
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోదైషవే నమః.
ఇక్కడ ఇక్కడే
నమస్తే అస్తు సన్వనే బాహుభ్యాం ముదతే నమః. యాత ఇషిశ్వతమాశివం బభూవ దేదను శివాశ్రవ్యాయ తవ దయానో రుద్రమృడయా యాతే రుద్రశివాతనోరఘోరాపాపకాది తయానస్తనువా సంతమయా గిరిశంతాభిచాకషీః యామిషం గిరిశంతాస్తే అభిమర్షస్తవే శివాంగిరిత్రతాం కురుమాహిగోసేః పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశాచ్చా వదామసి యథా నః సర్వమిజ్జగదక్ష్మగో సుమనా అసద్ అధ్యవోచ దివక్తా ప్రథమదైవ్యభిషకహీగుశ్చ సర్వాణ్యంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యः असौ यस्ताम्रो अरुणौ दभभ्रुः मङ्गलः ये चेमागो रुद्रा अभितो दिक्षस्वितः सहस्रजो वैशाखं हेडयिमहे असौ यो वसत्पतिनीलग्रीवो विलोहितः उतैनं गोपा अदृशन्नदृशनदार्यः उतैनं
యాతే
టైల్ మీద కొట్టుండే.
विश्वाभूतानि सदृष्टामृडयादिनः। नमोऽस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीदुषे अथो ये अस्य सत्त्वानहन्तेभ्यो करन्नमः प्रमुञ्च धन्वनस्त्व उभयोरार्नियोर्ज्याम्।
అందరూ అక్కడ రండి, అందరూ అక్కడ రండి. తేన ఆదిత్య ఆద్యంతశాలాభియంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం మేదిని దేవే వసుంధరాస్యాసుదా దేవి వాసవి బ్రహ్మవచ్చసి పితॄణాం శ్రోత్రం చక్షుర్మనః దేవి హిరణ్యగర్భిణీ దేవి ప్రసూవనే సదనే సత్యాయనే సీతా సముద్రవతే సావిత్రి హనో దేవి మఖ్యంగే మహోద్ధరణి మహోద్యతిష్ఠతో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే భీషణీంద్రపత్ని వ్యాపిని సరసి జైహ వాయుమతే జలసేని శ్రియం ధారాయ సత్యంతో పరిమేదిని సోపరిదత్తంగాయ విష్ణుపత్నీం మహీం దేవీం మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభాం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నోదరా ప్రచోదయాదు. ఓం శాంతి శాంతి శాంతి. శంకర ముక్కులో పట్టుకుని ఇక్కడి నుంచి అటు పోయి ఫస్ట్
నేను పట్టుకుంటాను.
బోలో శంకర భగవాన్ की హర నమ పార్వతీపదే హర హర మహాదేవ హర జగదంబ విశ్వపాలిని మాతా కీ.
ఆ పార కొంచెం దూరం పెట్టు.
ఓం ధ్రువంతే
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం కూల్యతా ఫలసిద్ధిరస్తు.
అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సర్వస్వరూపి సర్వేషి సర్వశక్తి సమన్వితే వహేభ్యస్త్వాహి నో దేవి దివ్యే దేవి నమోస్తుతే. బోలో శంకర భగవానికి. గడపార పారై అందరు తల మీద పోసే ఓపిక ఉన్న వాళ్ళందరూ ఇక్కడ దారం చుట్టూ ఇక్కడ కదా ఇంకా అందరూ పాలు పంచుకోండి. ఈ దారం కట్టిన చుట్టూ మొత్తం అక్కడ వరకు సాధనైన వాళ్ళందరూ ఒకటి బాకి అది పట్టుకుంటారు డబ్బా. దానికి కొద్దిగా కుంకుమ పెట్టు,
కడపర తడిపినాను
డబ్బా అట్లా ఇచ్చే.
కొన్ని వాటర్
మనిషి ఒక 5 సార్లు తాగితే మొత్తం పిల్లర్ అవుతుంది ఇక్కడ.
మంచిగా డబ్బాలు తీయాలి.
అయితే ఇప్పుడు మనిషికోటి
ఈ డబ్బా తీసుకొని అందరు తీసుకొని ఇక ఆ దారం ఎక్కడెక్కడ చుట్టూ శివాలయం చుట్టూ దారం పోసాలి, మనిషి పిరికిని పోసుకొని పోయండి.
హరహర మహాదేవ అని కూడా పోయి తొందర అవుతుంది.
అది ఇక్కడ కాదు పోయి ఎక్కడ పోసినా పర్వాలేదు, ఎక్కడైనా ఓకే. జై బోలో భగవాన్ శంకర భగవానికి. హర నమ పార్వతీపతే హర హర హర.
హర హర మహాదేవ. హర హర మహాదేవ.
అందరూ వచ్చి ఒకసారి తవ్వండి అందరూ. మరి ముగ్గు పోసే వాళ్ళు పోయండి, తవ్వే వాళ్ళు తవ్వండి. మెల్ల జాగ్రత్త జాగ్రత్త.
మెల్లగా అయ్యగారు తీస్తారు, మెల్లగా అయ్యగారు.
ఎదురు తీయండి
మీ ఇంటి దగ్గర అంటే
రండి సార్, మెల్ల ఇటు రండి సార్, ఇక్కడ రండి. అక్కడ చుట్టూ తిరగలేదు సార్.
ఇట్లా
దారం దాటరండి.
పిల్లలు
అటు పట్టుకోమను.
మెల్ల మెల్ల
బండ బండ
సార్, ఇక్కడ రండి,
సీను
ఇక్కడ రండి, ఇక్కడ పాపన
ఐదు.
పాపన వెనక
చూస్తా.
వెనక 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 లేండి.
పసుపు కాయండి సార్.
5 నిమిషాలు.
ఐదు ఐదు
5 నిమిషాలే.
ఐదు మంచిగా ఐదు ఐదు.
ఏ రెడీ ఉన్నా వస్తుంది.
జరుగు వెనకాల జరుగుడు.
వెనక వెనక చూడు, వెనక
వెనక కూర్చుంటారు తాత, వెనకాల చూసుకుంటే
ఇక్కడ దాకా కూడా కాదే, ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా పిల్లలు
వెనక వెనక లేరు, వెనక లేరు.
సార్ పట్టుకో, గడ్డపార ఒకసారి పట్టుకో.
గట్టిగా ఉండాలి.
మీరు ఒకటి చెయ్యి, మీరు పట్టుకున్నట్టయితే
ఈ మట్టి ఇటు పోసుడా తమ్ముడు?
ఈ ఏరియా పోయాలి, ఎక్కడ పోయి అడుగు.
ఇటు పోయి,
అయ్యగారు మట్టి తీసి ఇటు
ఇటే ఇటే పోయి, ఇటే.
అటు పోయి చాలు, ఇక చాలు, మంది దొరకాలి.
5 సార్లు
ఇంకా తిరుగుతాం.
ఇటు పారి ఇటు పట్టుకో.
అది అందరు చేస్తే భక్తుండే అయిపోయా, గద్ద ఊరికే
తీసినా కూడా తీయచ్చు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శివాయ గురవే నమః. మంగళముహూర్తయే నమః. యన్ముహూర్తస్సు ముహూర్తోస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. దేవీం వాచమంత దేవాస్తాన్ విశ్వరూపా పశవో వదంతే స్థానో మంత్రేశమూర్ధం దుహానా
ధేనుర్వాగస్మాన్నపతిష్ఠితైతో అయం శుభముహూర్తో అస్తు.
నువ్వు అడ్డం రాకు, అడ్డం రాకు.
లగ్నం సుజం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేగుణస్వామి యత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థోధనుర్ధరః శ్రీం యోర్భూతే ధ్రువాణి తిరుమతిర్మాసుతే సకల కళ్యాణం భాజనం త్రజాయతే.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేంగ్రిభం స్మరామి. ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయోర్భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ భజన యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం.
రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషాస్తేషాం మంగళం येషాం శిస్తో భగవాన్ మంగళాయతనం హరిం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ
ఏషామిందివరశ్యామో హృదయస్థో జనార్దనః
భక్తారం ధాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖశ్చైకదంతశ్చ
కపిలో గజకర్ణకः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపः ధూమ్రకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజాననः హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేచున్న యదాపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అభీప్సితార్థ సిద్ధ్యర్థం పవిత్ర విశ్వనాథే సర్వవిఘ్న హరే తస్మై శ్రీమన్ మహాగణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శశిపురందరాభ్యా నమః.
శచీపురందరాభ్యా నమః.
వృందదేవష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమో నమః.
సీతారామాభ్యా నమః. కాశీ విశ్వేశ్వరాభ్యా నమః. నాం సర్వేభ్యో మహాజనేభ్యో
బ్రాహ్మణేభ్యో నమో నమః.
శోభనే ముహూర్తే శ్రీమదీయాయాం జంబూద్వీపే
భరతవర్ష భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే
శివాలయ సన్నిధే సమస్త దేవతా
బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధోస్మిన్ శ్రీ వర్తమాన
కల్పే వైవస్వతంత్రే కలిగే ప్రథమాపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారికదాంధ్రమాన मध्ये శ్రీ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే
కొద్దిగా ముందుకు జరగండి.
పాడ్యమ్యాం తిథౌ
చతుర్థ్యాయాం వాసనావాసవస్త్రద్యవాసరౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణ
ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం
అందరూ ఒకసారి మమ అనుకోండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధన కనక వస్తువాహన విద్య ఉద్యోగ వ్యవసాయ వ్యాపార ఐశ్వర్య స్థిరలక్ష్మి నివాస సిద్ధ్యర్థం అస్మిన్ చెల్పూరు గ్రామే నానాగోత్రేభ్యః నానానామభ్యః సర్వే జనానాం సమస్త మంగళ అవాప్యర్థం మహాదేవ శివాలయ పునర్నిర్మాణ ప్రారంభకాలే భూమి పూజాం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన కరిష్యే. ఓం గణపతి ప్రార్థనం కరిష్యే. గణానాం
గణపతి హవామహే కవిం కవీనామవమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనో.
ఓం భూమిర్భౌమనాద్యౌర్ణాంతరిక్షం
ద్యౌర్వరుణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యదిదేగ్నిమన్నాదమన్నాధ్యాయాదదే ఐదౌ పృష్టిరగ్రమిదసన్మాతరం పునః పితరం చ ప్రయంసువః.
అరే మన రాహుల్, ఈ డబ్బా తీసుకొని అందరిని ఒకసారి ముట్టుకోమని డబ్బాను, పిండి డబ్బాను
రాహుల్.
ఒకటి తీసుకోండి, అందరు ముట్టుకోండి, అబ్బాయిని ముట్టుకోండి. ఓం భూమిర్భూమ్రాజ్యం వర్ణాంతరిక్షం దేవేవ్యగ్నిమన్నాదమన్నాధ్యాయతే ఆయంగో పుష్కక్రమేద పునః పితంచ ప్రయంసువః త్రిగుం సప్తా పితరాభిదేవాత్మజన్యాస్య వహద్భిः అశ్వ ప్రాణాదపానత్యంతశ్చరద్రోజనావ్యచ్చన్మయి సత్వః యత్వా కృతః పరోపాన్యాయమచ్చా సుకల్పమగ్రే తత్వపునస్తోద్దీపయామసి యతే మన్యుపరోస్తస్యా పృథివీమనుదద్వే ఆదిత్యాదిత్యే తద్దేవ వచవస్తు సమాభరన్న మనోజ్యోతిర్సామాద్యం విచ్ఛిన్నం
గౌర్వర్ణాంతరిక్షం ఉపస్థే దేవ్యజితే అగ్నిమన్నాదమన్నాధ్యాయామితే ఆయంగౌ పృష్టిరక్రమేత సనన్మాత్రం పునః పితరం చ ప్రయంసువః త్రిగోషంధాం ప్రత్యస్య వహర్తిభిः అస్య ప్రాణాదపాన్యత్యంతస్తరిద్రోజనావ్యక్యన్మహిషస్వः యత్వా క్రుద్ధః పరోమపమన్యునాయతమర్త్య సుకల్పమగ్నే తత్తవ పునస్త్వోధీపయామసి యత్తే మన్యుపరోప్తస్య పృథివీమనుదత్వసే ఆదిత్యా విశ్వే తద్దేవ వసవష్టు సమాభరన్
అత్త పడక
యజ్ఞం సంయందాతు సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షే సప్తధామ
ఇక వెనక.
ధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యంతి సప్తయోనిరాపృణస్వాకృతేన.
ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయ సప్తయో నిరాపణస్వకృతేన పునరోర్జానిమత్స్య పునర్నైషాయిషా పునర్నప్పాయుక్షతః. అక్కడ ఒకటి దేవుని దగ్గర పెట్టారు. పునరగ్నాం పునరక్పాయుక్షదా సారంగ్యానిమత్స్యాగ్నే పిన్వత్సధారయా విశ్వత్సయా విశ్వతస్సరి లేకస్సు లేకస్సు లేకస్తేనాదిత్యాద్యంజుషానాభియంతు ఖేతస్సు కేతస్సు కేతస్సేనాదిత్య ఆద్యంజుషానాభియంతు వివత్సాగుమతిర్దేవజూషాత్తేన ఆదిత్య ఆద్యంజుషానాభియంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం మేదిని దేవే వసుంధరాస్యావృదా దేవి వాసవీ బ్రహ్మవర్చసి పితॄణాం శ్రోత్రం చక్షుర్మనః దేవి హిరణ్యగర్భిణీ దేవే ప్రసూవనే సదనే సత్యాయనే సీతా సముద్రపతే సావిత్రి హనో దేవి మఖ్యంగే మహోద్ధరణి మహోద్యతిష్ఠతో శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే భీషణీంద్రపత్ని వ్యాపిని సరసి జైహ వాయుమతే జలసేని శ్రియం ధారాయ సత్యంతో పరిమేదిని సోపరిదత్తంగాయ విష్ణుపత్నీం మహీం దేవీం మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభాం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నోదరా ప్రచోదయాదు. ఓం శాంతి శాంతి శాంతి. శంకర ముక్కున పట్టుకుని ఇక్కడి నుంచి అటు పోయి ఫస్ట్ అక్కడి నుంచి ఇక్కడ.
మీరు నేను పట్టుకుంటాను.
బోలో శంకర భగవానికి హర నమః పార్వతీపదే హర హర అనేది చాలా గొప్ప విషయం. మీ అందరి హృదయాలలో ఆ శివుడు ప్రవేశించి ఇక్కడ రప్పించింది ఇక్కడ దాకా. ఆ శివుని యొక్క ఆజ్ఞ అనేది చీమైనా గుట్టదని చెప్పి అక్కడ చెప్తున్నారు శాస్త్రం. ఆ విధంగా మన చెల్పూరు గ్రామంలో ఇందాక చెప్తున్నట్టుగా దాదాపు 400 సంవత్సరాలు 500 సంవత్సరాల కింద కట్టినటువంటి దేవాలయాన్ని ఇవాళ ఈ రకంగా జీర్ణమైన దాన్ని మీ అందరి సహాయ సహకారాలతో పునర్నిర్మిద్దామనేటువంటి ఒక సంకల్పం చేత ఇవాళ ముగ్గు వేయడం జరిగింది. మీరందరూ కూడా మీ యథాశక్తి భక్తి అనుసారంగా ఏ దేవుడు కూడా ఇందాక చెప్పిన ఏ దేవుడు కూడా అప్పు తీసుకొచ్చేయమని చెప్తలేడు, మనకు ఎక్కువ బరువు ఎత్తుకోమని చెప్తలేడు. అదేవిధంగా నేను చెప్తే ఫలానాయన మిత్రుడు ఫలానాయనతో ఇప్పిద్దాం, ఫలానాయన మిత్రుడు ఫలానాయనతో ఇప్పిద్దాం, ఆ రకంగా కూడా అందరు సహాయం చేసి వాళ్ళ మనకు ఉండబడే పురాతనమైనటువంటి ఒక ఆలయాన్ని మళ్ళీ అందరం ఒక 6 నెలల్లో కూడా దీన్ని నిర్మించుకుందామని నేను సంకల్పం చేసిన. మీ అందరి యొక్క సహకారం చేత దీంట్లో ఎటువంటి అనుమానాలు అక్కర్లేదు. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు, ఎవరి ద్వారా అవకాశం ఉంటే వారి ద్వారా తీసుకొచ్చి అయ్యగారు అని చెప్పి బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ ఉన్నది. ఆ అకౌంట్ నెంబర్ కూడా మీ అందరికీ అక్కడ రాయడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరు అకౌంట్కు పంపించి దానికి ఒక ఇక్కడ క్యాషియర్ని పెడతాం. అంటే జమా ఖర్చు లెక్క అవన్నీ రిసిప్ట్ బుక్కులు ఉంటాయి. ఇవాళ ఈ రామయ్య గింత ఇచ్చినాం, రంగయ్య గింత ఇచ్చినాం, వాళ్ళ సంతకం తీసుకున్న రిసిప్ట్ బుక్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ విధంగా రేపు లేదు ఎల్లుండి నుంచి బుధవారం నుంచి పని ప్రారంభం కాబోతున్నది. దానికి మీ అందరి అభిప్రాయాలు, మీ యొక్క ఆలోచన విధానాలన్నీ కూడా ఎవరైనా ఉంటే చెప్పవచ్చు. నా అభిప్రాయం మాత్రం ఇది. ఏదైనా ఎట్లున్నా మొత్తానికి ఒక 6 నెలల లోపు మళ్ళీ మనం ఇక్కడ ప్రారంభం చేసుకోవాలని నా సంకల్పం. ఆ యొక్క శివునికి దండం పెడుతున్నా, మీ అందరికీ ఆశీస్సులు అందిస్తున్నా. శుభం భూయాత్ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్సేవేంద్రియ ప్రతిష్టది. శుభం భూయాత్. ఇప్పుడు ఇక్కడ ఒక రిజిస్టర్ పెడతా ఉన్నాం. ఎవరెవరి భక్తి ఎవరెవరి శక్తి ఇక్కడ అనౌన్స్ చేసి పేరు రాసి తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్తాం. ఆ అకౌంట్ నెంబర్కి వేయచ్చు. ఇవాటి నుంచే ప్రారంభం చేస్తున్నాం. ఇంకా ఎవరైనా అభిప్రాయాలు ఉంటే మీరు అందరి అభిప్రాయాలు వెలిబుచ్చవచ్చు ఇక్కడ. ఆ తర్వాత మనం కార్యక్రమం ప్రారంభం చేసుకున్నాం. మీరే పెద్ద మనిషి, అందరికంటే పెద్ద మనిషి మీరే.
పర్లేదు,
అందరికంటే
కూర్చోండి, కూర్చొని చెప్పండి,
కూర్చొని చెప్పండి సార్.
కూర్చొని చెప్పండి సార్, మీరు కూర్చొని చెప్పండి, పర్లేదు.
నా కూర్చుండి చెప్ప.
మీ ఓపిక, మీ ఓపిక.
నారాయణ నారాయణ.
కూర్చోండి మీరే కూర్చోండి.
వాళ్ళ గ్రేటెస్ట్.
మనకు మనలో ఎటువంటి భేదాలున్నా ఆ భగవంతుని కృపచేత అవన్నీ సమసిపోతాయి. మీరందరూ కృష్ణమూర్తి అయ్య గారు ఆయనే ఇప్పుడు మనకు శివుడు, ఆయన ద్వారానే ఈ నిర్మాణం జరుగుతుంది. మనం పోతే కూడా ఇటుకపై ఇయ్యడు, కానీ మనమందరం ఒక సమిష్టిగా ఆయనకు సహకరించుకుంటూ మీరందరూ ఇంతకు సహకరిస్తామని కోరుకుంటూ నేను ఈ చిన్న మాట.
అయ్యో వాళ్ళ తరపునే నాకు బలం సార్, వీళ్ళందరూ శివులు నాకు. అదేం లేదు, అబ్బో అది ముచ్చట లేదు. మీ అందరూ ప్రకటించాలి ఇప్పుడు సార్.
శివకుమార్, శివకుమారేనా?
సీను సీను.
మీరు ప్రకటించాలి ముందుగా. మల్లేశ్వర్ సార్ కొడుకు శ్రీనివాస్, శ్రీనివాస్
శివకుమార్, పట్టుకుమార్ గారు, శివకుమార్ వాళ్ళు.
శ్రీనివాస్ మీరు ఏదో అనౌన్స్ చేస్తున్నారు.
మీ వంతు కర్తవ్యంగా శివాలయానికి. శివాయ గురవే నమః. భక్తజనులారా, ఈరోజు చెల్పూరు గ్రామ పురాతనమైనటువంటి ఒక శివాలయం పూర్తి స్థాయిలో భిన్నమైనటువంటి ఒక సందర్భంలో గ్రామంలోని అందరు పెద్ద మనుషుల సమక్షంలో ఆ శివాలయానికి మళ్ళీ పునర్నిర్మాణాని కోసమని చెప్పి ముగ్గు వేయడం, పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా గ్రామంలోని ప్రతి ఇంటి నుండి ప్రతి అన్ని రకాల వర్గాల వారు, అన్ని రకాల వాళ్ళు వచ్చి ఈరోజు ఈ ముగ్గు వేసేటువంటి ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిండ్రు. అనేక రకాలుగా హితోధిక సహాయం, ఆర్థిక సహాయం అందిస్తా అని చెప్పి మాట ఇచ్చిండ్రు. కొంతమంది దాతల పేర్లు కూడా ప్రకటించిండ్రు. అయితే ఈ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా మేము కోరేది ఏమిటంటే, ఈ కార్యక్రమానికి ఎవరి శక్తి అనుసారం, ఎవరి భక్తి అనుసారం ఇతోధికంగా అందరూ కూడా తమ వంతు కర్తవ్యాన్ని ఆర్థికంగా, ఆర్థికంగా స్వహస్త పరహస్తముల చేత, అంటే మన చేత, మన మిత్రుల చేత ఇప్పించేటువంటి ఒక కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇప్పించే కార్యక్రమంలో భాగస్వాములై మీరందరూ కూడా ఈ శివాలయాన్ని మళ్ళీ పునర్నిర్మింపజేసుకొని ఆ శివాలయం ప్రతిష్టాపన గావించుకోవాలి. అదేవిధంగా మన చెల్పూరు గ్రామంలో ఉండబడేటువంటి ఒక ప్రతి కుటుంబం కూడా, అదేవిధంగా చెల్పూరు గ్రామంలో ఉండబడేటువంటి ఆనుకుని ఉండబడేటువంటి ఒక పల్లెలు, తోకలపల్లె కానీ, రాయపల్లె కానీ, ఇంద్రనగర్, శాలపల్లె, కురవపల్లె, ఒత్తలపల్లె, జూపాక, ఇవన్నీ గ్రామాలు వీటికి ఆనుకుని ఉన్నటువంటి ఒక గ్రామాల్లో వారు కూడా దీనికోసం ముందుకు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా సస్యశ్యామలంగా పాడి పంటలతో రైతులు, అనేక రకాల కులవృత్తుల వారు అభివృద్ధి చెందాలని ఆ మహాదేవుని పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఆ కుటుంబాలపై ఉండాలని, యావత్ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆ శివాలయంలో ఉండబడేటువంటి ఒక శివుణ్ణి వేడుకుంటూ మీ అందరికీ మరొక్కసారి ప్రతి వారానికి ఒకసారైనా కనీసం వచ్చి ఇక్కడ ఏం జరుగుతున్నది అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పర్యవేక్షించాలి. పేరు పేరున అందరికీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే మేము కేవలం మీరు వస్తే బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసి తీర్థం పెట్టే వాళ్ళమే, కానీ మీరందరి సహాయ సహకారాలు మాకు ముఖ్యము. ప్రతి ఒక్క ఇంటి నుండి ప్రతి వాళ్ళు రావాలి, ప్రతి వాళ్ళు సేవ చేయాలి. దేవునికి మనం ఇచ్చేటోళ్ళం కాదు, మనకు దేవుడు ఇచ్చేవాడే. కాకపోతే దేవునికి మనం సేవ చేయాలనేటువంటి ఒక సంకల్పం చేత పత్రం పుష్పం ఫలం తోయం. అయ్యా నా దగ్గర పత్రం ఉన్నది తీసుకురా, ఆ మారేడు దళం పెట్టు. పుష్పం ఉన్నది ఆ చెట్టుకున్నది కోసుకొచ్చి పెట్టు. అయ్యా అవి కూడా దొరకలేదు, దోషడితో నీళ్లు తీసుకొచ్చి లింగం మీద పోయి అంటాడు ఆ శివుడు. పత్రం పుష్పం ఫలం తోయం. మన దగ్గర ఏది వీలుంటే అది ఎవరి చేతనైనా మనం ఇప్పించడం ఇవ్వడం చేస్తే మనం దీన్ని నిర్మించుకుందాం. అందరం కూడా చెల్పూరు గ్రామంలో అందరూ కూడా నాకు సహకరిస్తూ ఉన్నారు, నాకు శంకరయ్య గారికి. మేమిద్దరం కూడా మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఎవరి దగ్గర రమ్మంటే ఈ విషయంలో ఈ విషయంలో మేమందరం కూడా ఇద్దరం కూడా వచ్చడానికి సిద్ధంగా ఉన్నాము. బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. ఈ శివాలయం బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ప్రతి వీధిలో గ్రామ పంచాయతీ దగ్గర, శివాలయం దగ్గర, బ్యాంకు దగ్గర ఆ నెంబర్ అవన్నీ అక్కడ మెసేజ్ పెడతాం. మీరు ఎవరైనా కూడా దాతలు అక్కడ అకౌంట్ కొట్టి తర్వాత నాకు కానీ శంకరయ్యకి కానీ మేము ఇంత పంపినామని చెప్తే మేము అక్కడ డైరీలో రాసుకుంటాం, రిజిస్టర్లో రాసుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా మరొక్కసారి కోరుతూ.